అందరికి నమస్తే. Nenu Mee chicken shop Reddy. Manikarnika ఘాట్కి వెళ్తున్నాము. మణికర్ణిక ఘాట్కి వెళ్ళడానికి రోడ్లు గల్లీలు చూడండి ఎంత చిన్న చిన్నగా ఉన్నాయి. ఈ గల్లీల్లో నిన్న ఓ ఈ ఈ గల్లీల్లో ఆటోలు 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 కాదు రిక్షాలు, బైకులు. ఇంకా కాస్త మెయిన్ రోడ్ అంటే ఇంకా రిక్షాలు. ఇంకా ఈ గల్లీల్లో అయితే బైకులు. ఇదిగోండి మణికర్ణిక ఘాట్ పోవడానికి ఈ ఓలా బైక్ ఎక్కాము. దేవుడా, ఏదండి ఈ బండ్లు కూడా మామూలుగా ఉండవు, తుక్కు బండ్లు అంటే స్ప్లెండర్ ఇవే ఉంటాయి ఎక్కువ. ఇద్దరే మనోడు సపా సపా తీసుకుపోతున్నాడు ఇక్కడ అంతే.
मेरा नंबर दे दीजिएगा, सब लोग आएगा तो हम हमको बुकिंग करेगा।
ఏం లేదు, సపా సపా తీసుకుపోతారు.
अमन मिश्रा, अमन मिश्रा नाम है।
ఇక్కడ వీళ్ళకి మంచి ప్రాక్టీస్. మనుషులు వస్తే మాటంగా తెంగకుండా వెళ్ళిపోతూనే ఉంటారు. ఓ my God, ఏం చేర్రా ఏం చేర్రా నాయన, ఒరే పిత్రే చెయ్యి బయటికి పెట్టమాకరా, వీడు మనుషులను చూస్తలేడు, ఏం చూస్తున్నాడు, మంచిగా పోనిస్తున్నాడు. వీడు ఈ దారి తప్ప పక్కన ఎవరిని చూస్తలేడు. ఇందాక బండి ఆడు బయట కూడా ఆపిండు, చెయ్యి తగిలింది. అమ్మా అరే పిత్రే, నీకు కూడా తగిలిందారా?
जितना जनरल स्टोर का।
మా పిత్రేగాడు ఎందుకు తెలుసా, జాగ్రత్త పరుడు మా పిత్రేగాడు. నేను చూడండి రోడ్లు ఇవి పంచాయతీ, ఎన్ని హోటల్స్ షాపులు నాయన, మన పాయఖానాలు అన్నీ ఏ దారిలో ఉంటాయి. అమ్మో గుడి, ఇదంతా గుడి.
हेलो बाबा जी,
బాబాజీ
बस यहाँ पर ही है। ऐसे घुमा लेंगे, घुमा लेंगे क्या?
పిత్రే ఎక్కింది.
पूरा घुमाने के लिए ऐसा किए, बस एक जाएगा। अरे बाबा रास्ता आप रहेंगे रहेंगे जाएंगे हम जाएं
किधर है ना?
आगे है। हाँ हाँ सौ आगे पूछ लीजिए किसी से।
कितना? अच्छे रुपये।
नहीं नहीं नहीं, वो तो।